Welcome to Oneindia Telugu. T twenty world కప్లో చాలా మ్యాచెస్ అసలు ఆ ఊహకు కూడా అందట్లేవు. ఎందుకంటే ఒక చిన్న జట్లు కూడా పెద్ద జట్లను ఓడించిన దాఖలు కూడా మొదలయ్యాయి. ఎందుకంటే మొన్న శ్రీలంకను బంగ్లాదేశ్ కానీ, పాకిస్తాన్ యూఎస్ఏ కానీ, అలాగే నెదర్లాండ్ న్యూజిలాండ్ కానీ ఇట్లా చిన్న జట్లు కూడా ఒక పెద్ద టీంలనే ఓడిస్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే నిన్న జరిగిన మ్యాచ్ కూడా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కూడా అలానే జరిగింది. ఎందుకంటే ఆ పిచ్లో అసలు బ్యాటింగ్కి అనుకూలించిన పిచ్ పైన కూడా బౌలర్లు అటు పాకిస్తాన్ బౌలర్లు కానీ ఇటు ఇండియా బౌలర్స్ కానీ చెలరేగి ఇండియాను చాలా తక్కువ స్కోరే ఆల్అవుట్ చేశారు. అందులో భాగంగానే అసలు ఇండియా పూర్తి ఓవర్లు అంటే ఇరవై ఓవర్లు ఆడకుండానే ఆల్అవుట్ అయిపోయారు. సరిగ్గా పదిహేడు పాయింట్ ఐదు ఓవర్లకే ఇండియా ఆల్అవుట్ అయింది. సో ఆ నేపథ్యంలోనే అటు చూస్తే పాకిస్తాన్ కూడా అసలు ఇరవై ఓవర్లు అట్లీస్ట్ నూట పంతొమ్మిది టార్గెట్ ఇచ్చిన నేపథ్యంలో కూడా నూట పంతొమ్మిది కూడా ఛేదించలేకపోయింది. ఎందుకంటే ఈ మ్యాచ్లో అటు పాకిస్తాన్ బౌలర్స్ కానీ ఇటు ఇండియా బౌలర్స్ కానీ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఆ పిచ్ పైన ఇంతకుముందుకే మనం చెప్పుకున్నట్లయితే బ్యాటింగ్కి సహకరించిన పిచ్లో, బౌలింగ్కి సహకరించిన పిచ్లో ఆ స్కోరు చాలా మంచి స్కోర్ అని కూడా Rohit Sharma వెల్లడించారు. కాకపోతే నూట పంతొమ్మిది స్కోర్ అనేది కొంచెం తక్కువ స్కోరే, దానికి మేము బాధపడుతున్నా కూడా ఆయన వెల్లడించారు. ఇకపోతే ఫస్ట్ బ్యాటింగ్ చేసిన ఇండియా కరెక్ట్గా పద్దెనిమిది ఓవర్లకు అటు ఇటు పద్దెనిమిది ఓవర్లకు నూట పంతొమ్మిది పరుగులు చేసింది. నూట ఇరవై పరుగుల లక్ష్యంతో, అంటే నూట ఇరవై బాళ్లకు నూట ఇరవై పరుగులు, అంటే బంతికి ఒక సింగిల్ తీసినా కానీ పాకిస్తాన్కు విన్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంది. కానీ ఆ విన్ అయ్యే ఛాన్సెస్ కూడా మొదట్లో పవర్ ప్లే కూడా బాగా ఆడినా కూడా ఒక ఒకనొక దశలో నలభై తొమ్మిది బాళ్ళల్లో నలభై ఐదు రన్స్ కొట్టాలి పాకిస్తాన్. కానీ ఒత్తిడికి తలొగ్గి త్వర త్వరగా వికెట్లు కోల్పోయింది. దీనికి ప్రధాన కారణం కూడా ఒక బౌలర్ అని చెప్పుకోవచ్చు, ఆయనే jasprit bumrah. సో మ్యాచ్ సాగుతున్న కొద్దీ కూడా Rohit Sharma కూడా కొన్ని కీలక వ్యాఖ్యలే చేశారు. అంటే చేజేతులా జారిపోతుందని కూడా వెల్లడించాడు. కానీ దానికి ప్రధాన కారణం ఒక బౌలర్ని వెల్లడించారు. సో ఇటు చూస్తే మాత్రము ఒకానొక దశలో ఈ మ్యాచ్ ఓడిపోతామేమో అనుకున్నాని కూడా బుమ్రా వెల్లడించాడు. కానీ అతనే ఒక మెయిన్ మెయిన్గా వికెట్ తీసి, అంటే ఏ నాలుగు ఓవర్లు కోట పూర్తి చేసి కూడా కేవలం పద్నాలుగు రన్లు ఇచ్చి మూడు వికెట్లు తీశాడు. సో ఆయన కూడా ఈ మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match కూడా లభించిందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఈ మ్యాచ్ మేము ఓడిపోతామని ఇటు Rohit Sharma చెప్పడం కానీ ఇటు బుమ్రా చెప్పడం కానీ కూడా కొంచెం కలవరని చెప్పుకోవచ్చు. కానీ ఒక విధంగా చూసుకుంటే మాత్రం బాల భారత బౌలర్లు చెలరేగిపోయి మ్యాచ్ని మొత్తం టర్న్ తిప్పేసేస్తారు. ఎందుకంటే ఈజీగా గెలిచే మ్యాచ్ను కూడా పాకిస్తాన్ కొంచెము టెన్షన్ గురై అదేవిధంగా బాల్ టు బాల్ సింగిల్ తీద్దామనే ఆలోచనకు పోయి అసలు రన్సే చేయకపోవడము, చివరిగా వచ్చేసరికి లాస్ట్ వరకు వచ్చేసరికి ఒక ఆరు బాలలో పద్దెనిమిది రన్లు కొట్టాలి. ఆ పిచ్లో ఆరు బాలలో పద్దెనిమిది రన్లు కొట్టాలంటే కొంచెం కష్టమని చెప్పుకోవాలి. సో ఈ నేపథ్యం కూడా అక్షర్దీప్ కూడా కొంచెం బౌలింగ్ తన ఇన్ స్వింగ్ కానీ అవుట్ స్వింగ్ కానీ రానిచ్చి కేవలం పది పరుగులు ఇచ్చి రెండు వైడ్ రూపంలో వచ్చినా కానీ ఒక నో వచ్చినా కానీ మొత్తం పదమూడు పరుగులు ఇచ్చినా కూడా ఆరు రన్స్తోనే ఇండియా విన్ అయింది. సో ఏది ఏమైనా కూడా ఈ క్రెడిట్ మొత్తము భారత బౌలర్లకే దక్కుతుందని, ఎస్పెషల్గా బూమ్రాకి ఈ క్రెడిట్ మొత్తం దక్కుతుందని కూడా Rohit Sharma వెల్లడించారు. సో ఒకసారి ఒకసారి చూసుకుంటే మాత్రము అక్షర్దీప్ నాలుగో ఓవర్ వేసి ముప్పై ఒకటి రన్లు ఒక ఒక రన్ ఒక వికెట్ తీశాడు. ఇక మొహమ్మద్ సిరాజ్ వచ్చేసి వికెట్లు ఏం తీయకున్నా కానీ రన్స్ తగ్గించడంలో కీలక పాత్ర పోషించాడు. ఎందుకంటే ఇతను నాలుగో ఓవర్ వేసి పంతొమ్మిది రన్లు మాత్రం ఇచ్చాడు. ఇక బూమ్రా సైతము నాలుగో ఓవర్ వేసి పద్నాలుగు రన్లు ఇచ్చి ఏకంగా మూడు వికెట్లు తీశాడు. ఇక Hardik Pandya విషయానికి వస్తే బ్యాటింగ్లో విఫలైనా కూడా కూడా బౌలింగ్లో అద్భుతంగా రాణించి ఏకంగా నాలుగు ఓవర్లు వేసి ఇరవై నాలుగు రన్లు ఇచ్చి రెండు కీలక వికెట్లు తీశాడు. ఇక రవీంద్ర జడేజా రెండో రెండో ఓవర్లు వేసి పది రన్లు ఇచ్చాడు. అక్షర్ పటేల్ రెండో ఓవర్లు వేసి పదకొండు రన్లు ఇచ్చారు. సో ఏది ఏమైనట్టు కూడా లో స్కోర్ తక్కువ లో స్కోర్స్లో అంచనాలు తలకిందులు చేస్తూ కానీ ఇటు భారత్ చేసిన తక్కువ స్కోర్ అయినా కానీ దాన్ని కట్టడి చేసిన విధానం కూడా భారత అభిమానులను సైతం ఆశ్చర్యపరిచింది. ఎందుకంటే ఇంత తక్కువ స్కోర్ను కూడా కాపాడుకునే విధంగా ఇండియా టీం బలంగా ఉందని చెప్పుకోవచ్చు. సో ఏది ఏమైనా కూడా ఇది కూడా ఒక రికార్డు. ఎందుకంటే నూట పంతొమ్మిది రన్లు చేసి గెలిచిన దాఖలాలు ఇంతవరకు ఇండియాకు లేవు. ఎందుకంటే నూట పంతొమ్మిది రన్లు అంటే చాలా ఈజీ స్కోరు. సో నూట పంతొమ్మిది రన్లు చేసి ఆ స్కోర్ను కూడా కాపాడుకుందంటే ఇండియాకు ఒక రకంగా చెప్పుకోవాలంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో ముందు ముందు కూడా ఇలాంటి అంచనాలనే తలకిందులు చేస్తూ ఇండియా ముందుకు వెళ్ళాలని అందరం ఆశిద్దాం.